సింహ పిల్లలు లేమిగలవై ఆకలి కొనునేమో కానీ తన యందు భయభక్తులు లేని వారికి ఏ మేలు కొదువేయడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన భయభక్తులు దేవుడు మన జీవితంలో కలిగించే సమృద్ధికి, దేవుడు మన జీవితంలో చేయబోయే కార్యాలకి, దేవుడు మన ఎడల కలిగి ఉన్న ఆ గొప్ప ప్రణాళికలకు మనము కలిగి ఉన్న భయభక్తులు దేవుడు మన జీవితంలో పని చేయనట్లుగా, దేవుడు తన సమృద్ధిని, తన కృపను, తన ఆశీర్వాదాలను మన జీవితంలో విడుదల చేయనట్లుగా మనము ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అడవికి మరి సింహము రాజుగా ఉన్నది. అది కావాలి అంటే ఏదైనా వెళ్ళి, ఎక్కడికైనా వెళ్ళి ఆ అడవిలో కావలసిన దాన్ని తినగలదు. కానీ వాటి పిల్లలైనా ఒకవేళ లేమిగలవే ఆకలి ఆకలి కొంటాయేమో కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన నామందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిని వెతికే వారికి, ఆయన కృప కొరకు వేడుకునే వారికి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ మేలు కొదువైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది ఆత్మ సంబంధమైనదైనా, శరీర సంబంధమైనదైనా, మానసిక సంబంధమైనదైనా, ఫైనాన్షియల్ సంబంధమైనదైనా, ఏదైనా సరే నా దేవునికి సమస్తము సాధ్యమే. దానికల్లా కావాల్సింది మనము ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉండి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదమును అనుభవించుదుము గాక. God bless you.